రాజ్యాంగంలో లేని హక్కులను మీరు ఎట్లా తీసుకుంటారని అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు మేము పోరాటం చేస్తున్నాం, దేనికి పోరాటం చేస్తున్నావు నువ్వు? లేని దానికోసం ఎట్లా పోరాటం చేస్తావు అంటున్నా. లేని హక్కులను ఏ విధంగా నువ్వు పొందాలనుకుంటున్నావు అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఎస్సీలను విభజించడానికి విభజించి తీర్పు చెప్పారు. రేపు ఎస్సీల రిజర్వేషన్ మొత్తం ఎత్తేయాలని కూడా తీర్పు చెప్తారు. వాళ్ళ దాని లాయర్లు చెప్తారు అట్లా. అప్పుడు ఏం చేస్తావు మందకృష్ణ నువ్వు? ఎస్సీ రిజర్వేషన్ మొత్తం పీకి పడేస్తున్నాం అని చెప్పి ఏడు మంది కాదు తొమ్మిది మంది పన్నెండు మంది జడ్జీలు వచ్చి చెప్తారు. దానికి ఎప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అడుగుతా ఉన్నా. అంటే రాజ్యాంగంలో లేని తీర్పులు తెప్పిస్తారా మీరు? దీనికి సమాధానం చెప్పమని కోరుతా ఉన్నా. I'm asking straight questions Mandakrishna Madiga. ఈరోజు పైసలు పెట్టి కోట్ల రూపాయలు మీరు లాయర్లకు ఇచ్చి తీర్పు దొంగ తీర్పు తెప్పించారు కదా. లాయర్ల ఒత్తిడితోటి అనేక కథలు చెప్పి పురాణాలు చెప్పి జడ్జీలను ఒప్పించారు కదా. క్రిమిలేయర్ పెట్టమన్నారు కదా. రేపు తొమ్మిది మంది కాదు, ఏడు మంది కాదు, పన్నెండు మంది కూడా ధర్మాసనం ఎస్సీలను పీక్ పడేస్తున్నాం అని చెప్తారు. అప్పుడు నువ్వేం చేస్తావని అడుగుతా ఉన్నా. ఫస్ట్ మాలలను తీసేస్తారు ఎస్సీలకు వెళ్ళి. ఎస్సీలు డివైడ్ అయిపోయారు కానీ ఆయన వీక్ పక్కన పడేస్తారు, తర్వాత ఇంకోని పడేస్తారు, తర్వాత మిమ్మల్ని కూడా వీకేస్తారు. ఎందుకు? ధర్మాసనం కదా. అంటే ఒక బౌండరీ, ఒక పటిష్టమైనటువంటి బౌండరీ తోటి ఒక ఉక్కు కవచంతో ఏర్పడినటువంటి త్రీ ఫార్టీ వన్ జీవోను ఎవడు కూడా కదిలించలేడు. ఇది కదిలించాలంటే వాళ్ళే రావాలే, ఏ ప్రధానమంత్రో ఏ ప్రధాన న్యాయమూర్తో కాదు. ఈ దేశంలో దళిత కాన్స్టిట్యున్సీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సభ్యులలో దళితులు ఎంతమంది మొత్తం వచ్చి ఎస్ we need division అని వాళ్ళు చెప్పి పార్లమెంట్లో చట్టబద్ధంగా దర్జాగా ఒక సవరణ చేసి మీరు చేయండి. ఎందుకు దొంగచాటు? ఏమి ఆరాటం? ఏం కొంపలు మునుగుతున్నాయి? ఏది పడితే అదే, ఏది పడితే అదే చెప్పండి అంటున్నా. ఇప్పుడు తేలిపోతుంది. ఇది మంచికే జరిగింది అనుకో, లెక్కలు తేలిపోతాయి. ఇవాళ ఇవాళ ఒకటి ఇవాళ ఒకటి కొత్త తయారు చేసి తెలంగాణలో తెలంగాణలో ఎవరు మాట్లాడుతూ దళిత సోదరు పద్దెనిమిది లక్షలు, మేము యాభై లక్షలు అంటూ ఒక ఆయన ఒక లీడరు టీవీలలో మాట్లాడుతూ మాల సోదరులు మాల సోదరులు ఎంత ఉంటారు అంటే పద్దెనిమిది లక్షలు అంట, మరి మాదిగోలు ఎంత అంటే యాభై లక్షలు అంట. గుర్తుపెట్టుకో, I'm on record I'm on record as saying in Telangana in Telangana almost the population of Malas and Malas are equal. చూడండి మీరు అంటున్నా, ఎంత ఒక నాలుగైదు లక్షల కన్నా ఎక్కువ తేడా ఉండదు.
మీరు యాభై లక్షలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నలభై ఐదు లక్షలు ఉంటారు. మీరు నలభై ఐదు ఉంటే వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా నలభై ఉంటారు. ఇంత దగ్గర ఉన్న జనాభాను వాళ్ళు అంతూ ఉంటారు. అంటే వీళ్ళకి ఒక ఒక్కటి అలవాటు అయిపోయింది లీడర్లకు. వీళ్ళు మాట్లాడినంత మాత్రంలో మాదిగలకి రిజర్వ్ దీనివల్ల ఒరగదు. మాదిగలు ప్రతి ఊర్లో టీచర్లు ఉన్నారు, ప్రతి ఊర్లో డాక్టర్లు, మండలానికి ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. వాళ్ళకు భూములు ఉన్నారు, భూమి లేని ఉన్నారు. మాలల్లో కూడా భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు, భూమి లేని ఉన్నారు. మాదిగల దాంట్లో కూడా మాల దాంట్లో ఉన్నారు, మా అన్నిట్లలో ఉన్నారు. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఉంది. ఇబ్రాహీంపట్నం వల్ల ఒక ఇంతకు మొదలు మంచిరెడ్డి కిషన్ రెడ్డి మీద ఒక కేసు పెట్టింది, ఎస్సీ ఎస్టీ కేసు. ఆ పేరు ఏం పేరు నాకు గుర్తులేదు. వాళ్ళు ఎస్సీ గంగిరెడ్ల బుడగజంగం వాళ్ళు, బుడగజంగం వాళ్ళ ఆస్తులు మామూలు ఫుల్ రిచ్, వాళ్ళు ఫుల్ రిచ్. అంటే అందరు అట్లా కాదని చెప్తా ఉన్నా. మాదిగలు కూడా ఉన్నత స్థానాలు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న లెక్క ప్రకారం ఒక ఇరవై ఏళ్ళు నేను చెప్తా ఉన్నా, అన్ని స్థానాల్లో మాదిగలు నెంబర్ వన్లో ఉన్నారు. తీసుకో లెక్క ఏడు నుంచి తీసుకొస్తా ఉన్నాం. ఎవడు కూడా హర్షిస్తలేడు, ఏంద్రాబాయి తలకాయ నొప్పి ఈ పంచాది. ఇక ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఇంతకు మొదలు ఆలు కొట్టిరు, ఇప్పుడు మేము కొడదామని మేము సిద్ధంగా ఉంటే ఏదో నెత్తి నొప్పి తీసుకొచ్చి మాకు రుత్తుర్రు ఏంద్రా అని అనుకున్న వాళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళు మొత్తం ఈ రిజర్వేషన్లు ఈ తలకాయ నొప్పి అనుకుంటారు. దమ్మున్న వాళ్ళంతా, సత్తా ఉన్న వాళ్ళు మారగా ఎవరినైనా కొడతామని వాళ్ళు రెడీగా ఉన్నారు. మాదిగలు మేము ఉద్యోగం పొందడానికి ఎంతమంది పోటీనో రెడీగా ఉన్నారు. ఇలా వీళ్ళు తలిగి అనవసరంగా వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి అనేక అనేక తప్పుల మీద తప్పుల మీద చేసి ముప్పై ఏళ్ళ పోరాటం లోపల మాలల మీద దుమ్మెత్తి పోసిర్రు, ఆడిపోసిర్రు. కానీ వీళ్ళు చెప్పిన అన్ని అబద్ధాలే. వాళ్ళు రిజర్వేషన్లు కావాలి, సమానత్వం కావాలంటే చాలా మంది బీసీలు నాకు మెసేజ్ పెడతారు, ఏందన్నా మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది, సమానమవుతారు, ఇద్దరు ఈక్వల్ అయితే అంటే ఏం సమానం నీ బొంద ఎంత పరిశోధం? యాభై శాతం పోతున్నారు రిజర్వేషన్లు అంటే ఒక శాతం కావాలంటే ముప్పై ఏళ్ళ నుంచి ఒక శాతముల మాలలు తింటున్న గ్యారంటీ ఉందా? ఆ ఒక్క శాతం మాదిగలు రెండు శాతం కూడా ఎక్కువ తిన్న రోజులు ఉన్నాయి కదా. రెండు శాతము మాదిగలు ఎక్కువగా తిన్న రోజులు కూడా ఉన్నాయి, రోజులుగా చాలా ఉన్నాయి అంటున్నా. ఆ లెక్క.